ఏం వండినావు? పులగం చేసినావా? ఇయ్యాల పరమాన్నం వండినావా? ఆ పరమాన్నాలు పులగం మా సైడ్ నడవది, మేము మొత్తం నాన్ వెజే తింటాం అన్నీ.
హైదరాబాద్లో ఎట్లా అంటే పచ్చ కలర్ తీసుకొచ్చి చల్లుతారు ఫ్రెండ్స్. ఇక ఈమె ఎట్లా అంటే ఈ పక్కపొంటి గోశాలకు పోయి నైట్ పెండ తీసుకొచ్చి నైట్ అలిగి పెట్టింది అనమాట. తెల్లారినాక నీళ్ళు పడితే అంత జర గలీజ్గా అనిపిస్తుంది అని చెప్పి చల్లిపోయి పైకి వెళ్ళి నీళ్ళు చల్లినావా మేమన్నా ఇప్పుడు?
అదే జర పచ్చి పచ్చి ఉంటే జారిపోతుంది.
ఇంకా పొద్దుగట్టు నుంచి అదే పచ్చి ఉందా?
కలర్ పట్టుకుని
హాయ్ మా, గుడ్ మార్నింగ్, హ్యాపీ sankranti. ఎన్ని గంటలకు లేచారమ్మా? తొందరనే లేచి పొద్దుటి నుంచి అదే పని ఉన్నట్టున్నారు.
ఫ్రై
నిద్రలు పడతలేవా? పండుగ వచ్చిందంటే ఇదే పని ఉన్నట్టుంది.
మంచిగా వచ్చిందా ముగ్గు?
సూపర్ వచ్చింది, నీకేంది బెటర్,
అన్నీ చేసినాం ఒకటే దానిలో.
Very nice. ఇక మా అమ్మగారు అయితే పొద్దుగాల పొద్దుగాల ఏం పని చేసుకోకుండా ఇక దుర్గమ్మలు బొడ్డెమ్మలు చేస్తుంది. బొడ్డెమ్మలు ఏటీఎం అవి అవునబ్బా,
గౌరమ్మ
గౌరమ్మలు గౌరమ్మలు చేస్తుంది. మీ ఇళ్ళల్లో సిట్ని చేస్తుర్రా ఫ్రెండ్స్? ఆల్రెడీ పొద్దుగాల పొద్దుగాలనే రేణిగాయలు ఇవి అవి పండ్లు కాయలు గడ్డలు అన్నీ పెట్టి ఆకిట్లా పెట్టి ముగ్గులు వేసి పెడతారు దానిలో. ఏంటి మిక్సా? మిక్స్ పండ్లా, మిక్స్డ్ ఫ్రూట్సా?
వచ్చింది.
ఆయమా లడ్డప్ప
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరికీ హ్యాపీ sankranti. మళ్ళీ కొన్ని నువ్వుల లడ్డూలు చేయవా మమ్మీ అంటే ఇగో మళ్ళీ చేసినవి అని తింటారట, కానీ ఇగో మళ్ళీ చేయి అంటారు. ఇగో ఇప్పుడే నువ్వులు బెల్లం అయితే తీసుకొచ్చిన నువ్వుల లడ్డూలు చేద్దామని చెప్పేసి. ఇంకా వాళ్ళు అడిగినా చేయకుంటే మళ్ళీ అవన్నీ చేసి కూడా వేస్టే, మనకు మనస్తృప్తి అనేది ఉండదు కదా, అందుకని చేయాలని చెప్పేసి అయితే చేస్తాను. ఇంకా కొన్ని గరియలు చేద్దాం అనుకున్నా కానీ ఇక అద్దు వద్దు అని అంటాను. చేయనా?
అరిసెలు చేస్తా అని చెప్పి అన్నది ఫ్రెండ్స్. అరిసెలు చేస్తే ఏముంది, ఒక గట్టిన ఒక గిన్నెలో పెట్టి మంచం కింద పెడుతుంది. మంచం కింద పెడితే అవి పక్క పొంటి బుర్రలకి వెళ్ళి దానిలోకి వెళ్ళి దీనిలోకి వెళ్ళి చీమలు పోతాయి. అసలే అందరం కింద అనుకుంటాం సాయంత్రం టైంలో. అన్ని మూతిలకు ముక్కులకు ఈపులకు పిరలకు కుడితే ఇబ్బంది అవుతుంది అని చెప్పి వద్దని చెప్పిన అనమాట. లడ్డులు మా సిరమ్మకి ఇష్టం అన్నమాట, కోసం అని చెప్పి బెల్లం తీసుకొచ్చి అయితే కట్ చేసింది. నువ్వులు పోతున్నాయి, నువ్వులు తీసుకొచ్చింది.
నువ్వు లడ్డు చేస్తావు అన్నట్టు.
ఏంది?
పాకం పడతావు ఫస్ట్?
బెల్లం, బెల్లం ఇటుదే. అది ఆనకం వచ్చే వరకు బట్టలను ఫోల్డ్ చేయాలి. పనే పని ఉంది. రేపు ఎప్పుడు తిరుగుతుందో ఏమో మన పని. ఇయ్యాలనే ఇంత ఘోరం అవుతుంది.
పాకం దాంట్లో పడుతున్నావు.
కొద్దిగా ఏం చాలా పచ్చి చేస్తే జర పచ్చి వాసన. ఇంకా కింద చాటు ఉన్నది తీసుకో.
నువ్వులు అంటే ఫస్ట్ వేయించి
వేయించితే జర అట్లే కూడా కట్టచ్చు, కానీ జర వేయించితే బాగుంటుంది.
పచ్చి వాసన పోతుంట.
కిలో తెద్దాం అనుకున్నాను, వాస్తవానికి ఆడ లేవు, గోదాములు ఉన్నదట సంచి. ఉండు రేణుక గోదాంలోకి పోయి తీసుకొస్తా అంటుంది. ఏమొద్దా ఉన్నాయి ఇచ్చే నేను వెయిట్ చేయి అని చెప్పిన.
నీకు మంచి దోస్తు కదా, ఇడిచిపెట్టరు అడిగిపోతే.
వాళ్ళు ఇద్దరు ముగ్గురు వస్తారు, వాళ్ళని చూడాలి, ఆడ నిలబడాలి. ఆమె వచ్చేదాకా ఆమె షాప్లో గోదాంలోకి పోతుంది. ఇక ఎందుకు నువ్వు అర్ధ కిలో అయినా సరే ఇచ్చేసి అని చెప్పిన. కేజీ తీసుకొద్దామని పోయినా సంచి అయిపోయింది. అప్పటికే 10 నిమిషాలు ముగ్గేయలేవా, వీడియో పెట్టలేవా, స్టేటస్ పెట్టలేవా ఏంది అని అడుగుంది. ఎన్ని గంటలకు లేచినావు, ఏం వండినావు, పులగం చేసినావా, ఇయ్యాల పరమాన్నం వండినావా? ఆ పరమాన్నాలు పులగం మా సైడ్ నడవది, మేము మొత్తం నాన్ వెజే తింటాం అని నేనన్నా. అగ ఇక్కడ వాళ్ళ మాటలు గట్లుంటాయి, వాళ్ళ మాటలు వింటే నాకైతే నవ్వు వస్తుంది. నాకు ఒక 5-6 మంది ఫ్రెండ్స్ ఉన్నారు ఇక్కడ మా చుట్టూ, భలేగా మాట్లాడతారు వాళ్ళు. తొలి ఏకాదశి రోజు మన సిద్దిపేట సైడ్ అయితే ముక్కలు ఏం తిననే తినవు, ఇక్కడ అసలు ముక్కలు అనేది తినరు, అందరూ ఒక పొద్దుంటారు.
వాస్తవానికి ఇప్పుడు చాలా మంది వస్తే జర కొంచెం పూజల పురస్కారాలకు వచ్చిరమ్మా చాలా మంది.
మేము కూడా ఇక్కడలోనే ఫాలో అవుతున్నాం. ఇక భోగి రోజు అయినా కూడా మేము కూడా ఈ రోజు గుడికి వెళ్ళేసి వచ్చేసినాం. ఇక ఊళ్ళలో అయితే అదంతా ఏం ఉండదు.
అంటే మరీ ఊర మాసుగాలం ఏం కాదు ఫ్రెండ్స్. తొలి ఏకాదశి రోజు పూజలు పూజలు నడుతాయి, కడుపు చంపద్దు అనుకుంటాం అట్లా
అట్లా ఇక్కడ తొలి ఏకాదశి రోజు కూడా నాన్ వెజ్ అసలు ఎవ్వరు తినరు తెలుసా, ప్రతి ఒక్కరు ఉపవాసం ఉంటారు. మన సైడ్ అయితే అందరు నాన్ వెజ్ తింటారు.
అంతే.
ఇక ఇక్కడ కూడా రేపు sankranti రోజు కూడా తినరు, కనుమ రోజు తింటారు. ఇక్కడ
తొలి ఏకాదశికి ఏం చేస్తారమ్మా?
అప్పాలు చేసుకుంటారు, నాన్ వెజ్ వండుకుంటాం మన దిక్కు. కానీ ఇక్కడ వాళ్ళు అది అంతా కాదు, ఒక్క పొద్దు ఉంటారు.
మొదటి పండుగ అని చెప్పి చేస్తారు కదా.
అంతా వింత వింత ఆచారం, వింత వింత లెక్కలు ఉంటాయి ఇక్కడ.
ఇంత వింత ఏం లేవమ్మా, ఏ పని చేసినా కడుపు నింపుకోవడానికి చేయాలమ్మా. అవి ఏ ఆచారాలు అన్నా కానీ దేవుడే మీద పడి కొట్టాడు. కడుపు నింపుకోమని చెప్పి కష్టం, కాళ్ళు కష్టం చేయాలి, కడుపు నిండా తినాలని చెప్పి అంటాడు దేవుడు.
ఇక అంతేగాని కొన్నిటిని అన్ని ఫాలో అవ్వాలి కదా డాడీ.
కావాలి కావాలి.
రేపు నాన్ వెజ్ ఎందుకు వండుతావు అని అంటుంది ఆంటీ, జ్యోతి ఆంటీ. రేపు ఎందుకు వండవు, రేపే తింటాం మేము అని నేనన్నా. వాళ్ళు అసలే కౌంటర్లు నాన్ వెజ్ అంటేనే సగం దూరం పారిపోతారు వాళ్ళు.
అంతే.
నాన్ వెజ్ ముచ్చట చెప్తారే.
ఇంకా చాట తీసుకురా, బెడ్ కింద చాట ఉంది.
చాట ఇందా చాట బుష్క బుష్క
చేయాలి బేట, పని చేయడం అలవాటు కావాలి. ఏదైనా అట్లా అట్లా అనుకోవద్దు, మెల్లమెల్లగా చేస్తేనే అలవాటు అవుతుంది. నువ్వుల లడ్డు నీకోసమేగా చేయమన్నావు, నీకోసమేగా వేస్తున్నావు. గా బెడ్షీట్ ఎందుకు వేస్తావు? చిన్న బెడ్షీట్ అయిపోయినా బెట్ట. కర్రీదే ఊకే మాపుతుంది, అది ఎట్లా మాపుతారు? ఇవాళ ఎంతసేపు బిడి నాన్న వచ్చింది. నువ్వు ఎన్ని బట్టలు వేస్తావు కూడా మసి బట్ట. నువ్వులు తక్కువ వాటి వెనకకు నువ్వులు ఉన్నాయి. కరగని అది చిక్కగా కావాలి, వాళ్ళు లేస్తే ఇట్లా ముద్ద పట్టాలి.
ధర ఇంతకుముందు ఒకసారి చేసినావు కదమ్మా,
ఉరుకుతుంది చూడు. 2 3 సార్లు వేసుకున్నాను. అవి తింటే హైట్ పెరుగుతారని కూడా అన్ని పెట్టినా కానీ అవి హైటే పెరుగుతుంది.
మా అక్క లెక్క ఉంటుందేమో.
మీ అక్కలెక్కడ ఉండేటట్టుంది, అందరికి అట్లే అంటారు. సాలు పడుతుందట అట్లా మీ అనత్తల సాలు.
అంతేనా?
వంశపారప ఏంద్రే ఓ దొంగ, నాకు కుక్క లెక్క మీదికి కిందికి మీదికి కిందికి ఒక కర్రకాకి లెక్క అయిండగు. ఇంట్లో ఉండేది లేదు, తినేది లేదు టైంకు.
కైట్లు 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 కైట్లు
ఆనకం రావాలి ఇది. ఇక ఆనకం అగో ఇప్పుడు వచ్చినట్టు చూడు.
అయిపోయిందా?
ఏదైనా బట్ట తీసుకురా సిరిసిరి కింద పెట్టడానికి, ఇది చాప అంటుకుంటుంది. తీసుకురా. పోతావా నువ్వులు? అమ్మో నువ్వులు పోతురా, పోయేస్తుందా? అలా అలా సాట అనని పోయి పోయి.
కింద పోసు దాన్ని అట్నే గరం గరం దింపుడా
పోసింది కింద బాగానే
పోతా.
పొయ్యరు, అది మూల పట్టి పోయాలి ఎప్పుడైనా. దూరం పెట్టు, అది బాగా కాలుతుంది, అది సుక్కు అంటది బెల్లం.
కింద పోసింది అన్ని.
అన్నం పోయాలి దుక్కుతాను అట్లా.
అంటే నూనె పెట్టుకునేందుకమ్మా?
చేతులకు అంటుకోదా? అంటుకుంటుంది.
ఫ్యాన్ వేసింది ఆమె.
మస్తు కాలుతుంది. జర చల్లగా అయితే అదే ముద్ద సత్తం. చేతులు పడుతుంది.
ఇదంతా మంచి నూనె చేతికి రాసుకొని జర చిన్న చిన్న గట్టు బిడ్డ లడ్డూలు పెద్ద పెద్ద కడితే 4 లడ్డూలలో అయిపోవాలని చెప్పి కడుతుంది. ఇది
గట్టిగా అవుతుంది.
గట్టిగా అయిందంటే మస్తు చేతులు కాలుతాయి మరి, పైలో జాగ్రత్త బేట.
బాగానే కాలుతుంది.
నువ్వు తినే సైజులు చేసుకో బేట. కాలుతాయి కాలుతాయి కాలుతాయి, నువ్వు ముట్టుకోకు,
నువ్వు కట్టక్తి, నేను కడుతుంది.
మమ్మీ కడుతుంది.
మస్తు కాలుతుంది. ఫ్యాన్ ఎత్తనేమో షాప్లో కొంటే గీ సైజు కూడా ఉన్నాయి, గిత్త గిత్తనే ఉన్నాయి. ఇంకా 5 రూపీస్కి ఒక్కటని అమ్ముతుంది ఆమె.
ఇంకా ఇంకా అంతే మరి.
అయ్యో ఎంత మంచిగా వచ్చినాయి. నేనైతే టేస్ట్ చేస్తాను.
ఎటు
మస్తు నీళ్ళు లడ్డులు ఇంకొంచెం పెద్ద పెద్ద చేసిన నువ్వు తిను.
నాకు అది సార్ ఎట్లేదు బేటా?
సూపర్ ఉన్నాయి, టేస్ట్ మంచిగా కూడా వచ్చినాయి. నీకు.